కొంతమంది ఉంటారు, ఆనందం వచ్చినా తట్టుకోలేరు, పాపం బాధ వచ్చినా తట్టుకోలేరు, కష్టం వచ్చినా సుఖం వచ్చినా కంట నీరు పెట్టుకుంటా అంటారు. ఇంకా కొంతమంది అయితే వాళ్ళకు బాధలు ఉంటే ఎంత ఏడుస్తారో పక్కన వాళ్ళకి బాధలు వచ్చినా కూడా అంతే ఏడుస్తారు. అంటే ఇంచుమించు ఈసారి కూడా అంతే. ప్రజల కష్టాన్ని తన కష్టంలాగే అనుకొని ఎట్టా కంటనీరు తీస్తున్నాడు చూడండి.
పార్లమెంట్ ఎలక్షన్ అయిన తర్వాత మే 13 తర్వాత ఒకవేళ పేమెంట్ రాకపోతే మిమ్మల్ని అందరిని తీసుకుపోయి కలెక్టర్ ఆఫీస్కి ధర్నా చేపిస్తా. మీరందరూ కూడా కుటుంబ సమేతంగా రండి. నేను కూడా నా భార్యతో పాటు వస్తాను, నేను ధర్నా చేస్తాను కోసం కూర్చుంటా. ఎంపీ గారు అయిన తర్వాత అనిల్ గారు కూడా వస్తారు ఆడికి.
ఆగో ఇన్నరా సార్ ఎట్ట మాట్లాడుతున్నాడో, ఎటువంటి ముచ్చట్లు చెప్తున్నాడో. ఏడవలేక ఏడవకుంటూ ఉండలేక ఓ రోకు దుక్కటిల్లుకుంటానే ఇంకో రోకు పబ్లిక్ కు పూసగుచ్చిండు. పేదోళ్ల కొరకని కట్టించిన డబల్ బెడ్రూమ్ ఇండ్లకు సర్కారోళ్ళు బిల్లులు ఇయ్యట్లేదని దుబ్బెత్తిపోసిండు. వాళ్ళ కొరకు ఇట్ట దుక్కటిల్లిండు. కట్టించిన ఇండ్లకు బిల్లులు ఇయ్యకుంటే కలెక్టర్ ఆఫీసు ముంగట ఇంటి ఆమెతోని పోయి ధర్నా చేస్తారట. మీరు కూడా ఇంటిల్లి పది రావాలన్నట్టే పబ్లిక్ ను పిలిచిండు. సరే చేస్తే చేసిరు, అది అటంగా ముచ్చట గాని ఇప్పుడు కండ్ల పొంటి నీళ్ళు వస్తున్నాయి, గుడ్డ పెట్టి తుడుచుకోరి సారు, తుడుచుకోరి తుడుచుకోరి. ఇట్టా కండ్లు తుడుచుకుంటా కన్నీళ్లు పిండుకుంటా పబ్లిక్ కు నేనున్నా అన్నట్టే మాట్లాడుకొచ్చిండు పోచారం సారు. అంతా మంచిగానే ఉన్నది కానీ సారు, మరి మీరు ధర్నా చేసినాక కూడా సర్కారు బిల్లులు ఇవ్వకుంటే అప్పుడేం చేస్తారు అని అడిగితే,
మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం స్పందించకపోతే, బిల్లికపోతే నేను ప్రాణత్యాగం చేస్తానని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. ప్రాణత్యాగం చేస్తా నేను.
ఆగనాట పేదోళ్ల కొరకు పానాలు కూడా త్యాగం చేస్తాడట. ఎంత గొప్ప మనసు సారు మీది. ఇగో ఇట్ట నిజామాబాద్ జిల్లాలున్న పోతంగల్ మండలంలో కార్ పార్టీ తరపుకించి ఎంపీగా పోటీ చేస్తున్న అనిల్ అన్నను గెలిపించేటందుకు ప్రచారానికి పోయిండు పోచారం సారు. ఆగో అక్కడ మంది ముంగట ప్రచార రథం మీదెక్కి పొట్టు పొట్టు ముచ్చట్లు చెప్పిండు. పబ్లిక్ కొరకు దుక్కటిల్లిండు. మరి చూడాలే ఓట్లు అయిపోయేది దానిక డబల్ బెడ్రూమ్ ఇండ్లకే బిల్లులు ఇప్పిస్తాడో లేకుంటే పబ్లిక్ కొరకు పానాలే త్యాగం చేస్తాడో ఇక పోచారం సారు.